ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన దేవ, నమ్మదగిన తండ్రి, ఆశ్రయదుర్గమా, ఒక్క రాత్రిలో అద్భుతములు చేయగల గొప్ప తండ్రి, ఆశ్చర్యకరుడా, ఆలోచనాకర్త, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు. గడిచిన కాలమంతా మీ కృపాక్షేమములతో కాచి కాపాడిన దేవ, మరొక దినమును దయచేసినందుకే మీకే వందనాలు. కృపాసత్య సంపూర్ణమైన ప్రభువా, మా జీవితాల్లో మీ యొక్క నిండైన దీవెనలు కుమ్మరించి నడిపిస్తున్నందుకే మీకే స్తుతులు స్తోత్రములు. దేవా, మరణకరణమైన దినముల్లో అర్హత లేని మా జీవితంలో మరి ఒక నూతన శ్రేష్టమైన ఉదయకాలమును సమయమును మా జీవితంలో అనుగ్రహించిన తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు తండ్రి. ప్రభువా, మరి గణేష్ అనే బ్రదర్ని దీవించి కాపాడి సా ఆశీర్వదించుము తండ్రి. బిడ్డ పడుతున్న ఆవేదన నీకు మాత్రమే తెలుసు ప్రభువా. బిడ్డ రెండు కాళ్ళు ముట్టి స్వస్థపరుస్తున్నందుకు నీకే స్తుతి స్తోత్రములు. నీ సాక్షిగా నిలబడి నిన్ను మహిమపరిచే బిడ్డగా మలుచుకుంటున్నందుకే నీకు కృతజ్ఞతలు తండ్రి. దేవా, నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నెన్నటికీ ఆశీర్వాదం కనుక దేవుని బిడ్డలుగా దేవుని సాక్షులుగా ఉండులాగున కాపాడండి తండ్రి. ప్రభువా, మరి సంధ్యా గారి సంధ్యారాణి గారి కుటుంబాన్ని కూడా వాళ్ళ కష్టార్జితమును కూడా ఆశీర్వదించము తండ్రి. అయ్యా, మా కుటుంబాల్లో ఇంకనూ రక్షణ లేని వారు ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ లోక స్నేహాలను విడిచిపెట్టి బైబిల్ని చేతపట్టే బుద్ధిని ఇవ్వండి దేవా. ఈ మాయా ప్రపంచంలో పడి మోసపోకుండా మహాదేవుడమైన మీ చెంతకు చేరి నిత్య జీవాన్ని పొందే ధన్యత ఇవ్వండి నాయన. మీ వాక్యంతో మాట్లాడండి, వారిని ఆకర్షించి క్రీస్తు పాదాల చెంతకు నడిపించి రక్షణార్థమైన మారు మనసును అనుగ్రహించమని వేడుకుంటూ లోకరక్షకుడైన మీకే స్తుతులు తండ్రి. అయ్యా, అనాలోచితంగా తీసుకున్న ఎన్నో నిర్ణయాలు మా జీవితాన్ని పాడు చేశాయి తండ్రి. ప్రభువా, మీకు వేరుగా ఉండి మేమేమీ చేయలేం నాయన. మీ సహాయం లేనిది మాకేమీ చేతకాదు తండ్రి. సొంత ఆలోచనలకు సొంత నిర్ణయాలకు ఇకపై చోటు ఇవ్వకుండా మీ చిత్తం చోటిచ్చి మీ ఇష్టాన్ని నెరవేర్చే హృదయం ఇవ్వండి తండ్రి. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మీ మీద ఆధారపడి మీ సహాయాన్ని కోరి ప్రతి విషయంలోని విజయం సాధించే ధన్యతనివ్వమని వేడుకుంటూ మా విశ్వాసమునకు కర్త అయిన మీకే స్తుతులు తండ్రి. అయ్యా, చావుకు భయపడకుండా పాపంలోనే చనిపోతే నరకానికి పోతామని భయపడి మనసు మార్చుకొని మలినమైన మా హృదయమును మీ వాక్యంతో శుద్ధి చేసుకొని పరిశుద్ధంగా జీవించే బుద్ధిని మాకు అనుగ్రహించండి దేవా. మరణం అనేది తథ్యమని మరణించిన తర్వాత కూడా పరలోకం చేరడమే ముఖ్యమని గ్రహించి సకల విషయాలలో మీకు లోబడి సమస్త జనములకు మధ్య మీకు మహిమ తెచ్చేలాగా జీవించేందుకు సహాయం చేయమని వేడుకుంటూ మీ మరణము ద్వారా పాపపు ధ్యాసం లో లోబడిన మమ్మల్ని విడిపించి మరల తిరిగి లేచిన మీకే స్తుతులు తండ్రి. అయ్యా, బ్రతుకుతున్నాం కానీ మనసులో నెమ్మది లేదు, హృదయంలో సమాధానం లేదు తండ్రి. ఎందుకు బతుకుతున్నామో ఏం చేస్తున్నామో తెలియక.